సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా కన్వీనర్ రంగారావు గారు, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జీవి కొండారెడ్డి గారు, కార్యదర్శి వర్గ సభ్యులు కంకణాల వెంకటేశ్వర్లు గారు, ఒంగోలు నగర కార్యదర్శి చీకటి శ్రీనివాసరావు గారు, సోదరి సోదరులారా, ఈరోజు పెహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత అనేక సమస్యలు చర్చకు వచ్చాయి. అనేక ప్రశ్నలు మన ముందుకి వచ్చినాయి. ఏప్రిల్ 22వ తారీఖున పెహల్గాం ఉగ్రదాడి జరిగితే ఆ దాడిని దేశమంతా తీవ్రంగా ఖండించింది. అన్ని రాజకీయ పార్టీలు, వామపక్షాలు వ్యతిరేకించాయి. అంతేకాదు, ప్రత్యేకించి కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ఖండిస్తూ బంద్ పాటించడం జరిగింది. దేశంలో ఉండేటువంటి ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. దీన్ని ఉగ్రవాదానికి సమాధానం చెప్తాం, బుద్ధి చెప్తామని చెప్పి మోడీ అందరి సహకారం కావాలని చెప్పి ఒక యుద్ధం చేస్తున్నాను, ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరు పెట్టాడు. అర్ధంతరంగా దాడి చేశాము, అర్ధంతరంగా ముగించాడు. అంటే యుద్ధం చేయమని ఎవరు కోరుకోవాలా, కానీ ఎందుకోసం మాటలు చెప్పావు, ఎందుకోసం మానుకున్నావు అంటే మనకంటే ముందే ట్రంపే ప్రకటించాడు అంటే, అంతకంటే ముందు అదాని అమెరికా వెళ్ళి ట్రంప్తో చర్చలు చేశాడు. అంటే కార్పొరేట్ కంపెనీల అవసరాల కోసం యుద్ధాలు చేయడం లేదా యుద్ధాలు ఆపడం అనేటువంటిదా ఏమిటి అనేటువంటిది ఒక ప్రశ్న వచ్చింది. దీన్ని ఆసరా చేసుకొని ఈ దేశంలో ఒకవైపున వక్ఫ్ చట్ట సవరణ, దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ముస్లింలు, ప్రజాతంత్రవాదులు నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి సమయం, మే 20వ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె చేస్తున్నటువంటి సమయం, బీహార్లో ఎన్నికలు, అనేక సందర్భాల నేపథ్యంలో ఈ ఘటన జరగడం అనేటువంటిది. దీన్ని ఉపయోగించుకొని బీజేపీ, ఆర్ఎస్ఎస్ శ్రేణులు తిరంగ యాత్ర పేరుతో తన స్వప్రయోజనాలకి, రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం కూడా మనం చూసాం. అయితే ఇదే సందర్భంలో జాతీయ అభిమానం అనేటువంటిది అది దురభిమానంగా మారి పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలని, పీఓకేని ఆక్రమించుకోవాలని, కాశ్మీర్లో వాళ్ళంతా టెర్రరిస్టులకు మద్దతు ఇస్తున్నారని ఇట్లా మత విభజన తీసుకురావచ్చేటువంటి ఒక ప్రయత్నం కూడా జరిగినటువంటి దాన్ని మనం గమనించాలి. అంటే ఈ కాశ్మీర్ సమస్య అనేటువంటిది ఏమిటి, అది ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఎందుకున్నాయి, ఈ పీఓకే ఎందుకు ఏర్పడింది? 1945 ఆగస్టు 15 స్వాతంత్రం వస్తే మనకి 47 15 స్వాతంత్రం వస్తే, కానీ కాశ్మీర్లో ఒక ప్రత్యేక రాజ్యంగా ఉంది. ఇంకా ఒక 5 ఏళ్ల పాటు అక్కడ షేక్ అబ్దుల్లా జమ్మూ కాశ్మీర్ ప్రధానమంత్రిగా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా కాదు. కరణ్ సింగ్ అధ్యక్షుడిగా, అంటే రాష్ట్రపతి తరహా అక్కడ ఉన్నాడు. ఎందుకు అలా ఏర్పడాల్సి వచ్చింది? ఆ ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్ని గమనించకుండా మనం ప్రజలు, ఇప్పుడున్నటువంటి మీడియా ఒక జాతీయ దురభిమానంతో కాశ్మీర్కి లేదా అక్కడ ఉండే ప్రజలకి వ్యతిరేకంగా ఏదైతే ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళ అవసరాల కోసం ఉపయోగించుకుంటున్నారో దాని వలలో చిక్కుకున్నటువంటి ప్రమాదం కూడా ఉంది. ఈ నేపథ్యంలో వీటన్నిటిని నివృత్తి చేయాల్సినటువంటి అవసరం వామపక్షాల మీద ఉంది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ సమైక్యత సదస్సులు నిర్వహించి జరుగుతున్న పరిస్థితి ఏంటి, ఎందుకోసం ఈ ఘటనలు జరిగినాయి, ఎవరి ప్రయోజనాల కోసం దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఇటువంటివన్నీ కూడా ప్రజల ముందు ఉంచాలనేటువంటి దానికోసమే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి మాజీ శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు గారిని మొదట మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఒంగోలు నగరంలో ఈ సదస్సుకి అధ్యక్షత వహించిన బాబు గారు, పెద్దలు గౌరవనీయులు.